KSK home ఛానల్లో యాంకర్గా వ్యవహరించేందుకు 20 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆత్మవిశ్వాసం కలిగిన అందమైన అమ్మాయిలు కావలెను. Mail kskwonders@gmail.com.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కొలెస్ట్రాల్ గురించి. కొలెస్ట్రాల్ అసలు కొలెస్ట్రాల్ అంటే ఏంటి? కొలెస్ట్రాల్ మనకి బాడీకి మంచిదా చెడా? ఒకవేళ కొలెస్ట్రాల్ మన బాడీకి మంచిదైతే ఏ వయసు నుంచి ఏ వయసు వరకు అది మనకి మంచిగా ఫలితాలు అనేది ఇస్తుంది, అది తెలుసుకుందాం. ఒకవేళ కొలెస్ట్రాల్ మనకి కరెక్ట్ కాదు అని అంటే అది ఏ విధంగా కరెక్ట్ కాదు, కొలెస్ట్రాల్ పెరగటం మూలన మన బాడీలో వచ్చే ఎటువంటి చేంజెస్, అలాగే కొలెస్ట్రాల్లో రెండు రకాలు చాలాసార్లు మనం వినే ఉంటాం, గుడ్ కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అని చెప్పేసి. గుడ్ అంటే ఏంటి, బ్యాడ్ అంటే ఏంటి, కొలెస్ట్రాల్ కొలెస్ట్రాలే కదా. సో ఆ తేడా కూడా తెలుసుకుందాం. అలాగే కొలెస్ట్రాల్ మరీ ఎక్కువగా అవ్వటంతో మన బాడీకి ఎన్ని రకాల డిసీజెస్ అనేవి వస్తాయో అవి కూడా తెలుసుకుందాం. కొలెస్ట్రాల్ రావటంతో ప్రతి ఒక్క మనిషికి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. దాని గురించి అవగాహన లేక చాలామంది ముందుగానే జాగ్రత్త పడకుండా లాస్ట్కి అంటారు కదా, చేతులు కాలినాక ఆకులు పట్టుకునే పని అనేది జరిగిపోతూ ఉంటుంది. సో కొలెస్ట్రాల్ పెరగకుండా ఇంట్లోనే మనకు దొరికే కొన్ని, మన కిచెన్లో దొరికే కొన్ని ఐటమ్స్తోనే మనం కొలెస్ట్రాల్ని పూర్తిగా ఇంట్లోనే తగ్గించుకోవచ్చు, ఎటువంటి ఖర్చు లేకుండా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, కొలెస్ట్రాల్ అనేది ఏదైతే ఉంటుందో అది మన బాడీకి కొంతవరకు చాలా మంచిదే. 18 వయసు నుంచి తీసుకొని 22 వయసు వచ్చే వరకు మనకి ఏదైతే కొలెస్ట్రాల్ ఫామ్ అవుతుందో అది మన బాడీకి గ్రో అవ్వటానికి మంచిగా హెల్ప్ అవుతుంది. అప్పుడు మన శరీరంలో ఉన్న అవయవాల్ని అది మంచిగా గ్రో అవటానికి హెల్ప్ అవుతుంది. కొలెస్ట్రాల్ అనేది శరీరంలో అన్ని కణాలలో కనిపించే కొవ్వు లాంటి పదార్థం. మన శరీరంలో హార్మోన్స్, విటమిన్ డి, ఆహారాన్ని జీర్ణం చేయడంలో సహాయపడే పదార్థం లాగా తయారు చేయడానికి కొంత కొలెస్ట్రాల్ అవసరం అనేది మన బాడీకి జరుగుతుంది. మన శరీరంలో కాలేయం ఎందుకు సహాయపడుతూ కొలెస్ట్రాల్ని తయారు చేస్తుంది. గుడ్డు, గుడ్డు సొన, మాంసం, జున్ను వంటి వివిధ రకాల ఆహారం పదార్థాల నుంచి కూడా మనకి శరీరంలోకి కొలెస్ట్రాల్ అనేది వస్తుంది. అయితే మన రక్తంలో కానీ మనకి కొలెస్ట్రాల్ ఎక్కువగా అయితే మాత్రం అది వేరే ఇతర పదార్థాలతో కలిసి పలకాల్లాగా ఏర్పడుతూ ఉంటుంది. ఈ పలకాలు ఏవైతే ఉంటాయో అవి మన గుండెకి చుట్టూ ఉన్న నరాలు ఏవైతే ఉంటాయో వాటిలో చాలా ఈజీగా వెళ్ళిపోయి పేరుకుంటూ ఉంటుంది. యాక్చువల్గా అయితే మనకి గుడ్ కొలెస్ట్రాల్ ఏదైతే ఉంటుందో అది మన రక్తంలో కలిసిపోయి ప్రవహిస్తూ ఉంటుంది. కానీ అదే కానీ ఎక్కువ శాతంలో పెరిగిపోతే అది మన గుండె చుట్టుపక్కల ఉన్న నరాలు ఏవైతే ఉంటాయో అక్కడ బ్లాకేజ్ రూపంలో మారిపోతూ ఉంటుంది. దాన్నే మనం ఆర్టరీ డిసీజెస్ అని కూడా గుండె వ్యాధికి దారి తీసేలాగా అది మనకి పని అనేది చేస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, కొలెస్ట్రాల్లో రెండు ప్రధాన రకాల ఉంటాయి. వీటిలోనే ఒకటి HDL, మరొకటి LDL. HDL అంటే హై డెన్సిటీ కలిగిన లిఫ్రోప్రోటీన్స్, అలాగే లో డెన్సిటీ లిఫ్రోప్రోటీన్స్ అన్నమాట. లిఫ్రోప్రోటీన్స్ కొవ్వు ప్రోటీన్లు కలయికతో ఏర్పడుతుంది. లిక్విడ్ ప్రోటీన్స్తో జత కలిసి ఇది రక్తం ద్వారా కదలికని పొందుతూ ఉంటుంది. ఇలా కొలెస్ట్రాల్ శరీర భాగాలకు వెళ్తూ ఉంటుంది. హెచ్డిఎల్ని మనం మంచి కొలెస్ట్రాల్ అని పిలుస్తూ ఉంటాము. ఎందుకంటే ఇది కాలేయానికి కొలెస్ట్రాల్ని రవాణా చేస్తుంది. కాలేయంలో తయారయ్యే కొలెస్ట్రాల్ శరీర అవసరాలకు ఉపయోగపడుతూ ఉంటుంది. హెచ్డిఎల్ మీ శరీరంలో ఇతర భాగాల నుంచి కాలేయానికి తిరిగి కొలెస్ట్రాల్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, తద్వారా కాలేయం శరీరం నుంచి కొలెస్ట్రాల్ని తొలగిస్తూ ఇలా హెచ్డిఎల్ శరీరంలోని అదుపు కొలెస్ట్రాల్ని వదిలించుకోవడానికి సహాయపడుతూ ఉంటుంది. కాబట్టి ఇది దమనంలో చేరే అవకాశం చాలా తక్కువ అన్నమాట. అలాగే ఎల్డిఎల్ ఇది చెడు కొలెస్ట్రాల్ అని పిలుస్తూ ఉంటారు. ఎందుకు అనంటే ఇది కొలెస్ట్రాల్ను ధమనులకు తీసుకుని వెళ్తూ ఉంటుంది. అక్కడ అది దమనాన్ని గుండెకు అతి తక్కువగా పొందుతూ ఉంటుంది. దమనంలో చాలా ఎక్కువ మోతాదులో ఏర్పడే కొలెస్ట్రాల్ను ఇది అక్కడ పలకాల రూపంలో ఏర్పరుస్తూ ఉంటుంది. సో ఇదేం చేస్తుంది అని అంటే మీ గుండె చుట్టుపక్కన ఉన్న ఏదైతే రక్తం ఉంటుందో దాన్ని గడ్డగా కట్టేలాగా దీనికి సహాయపడుతూ ఉంటుంది. దాని మూలన మన బాడీలో జరిగే రక్త ప్రసరణ ఏదైతే ఉంటుందో అది క్లియర్గా జరగదు. ఇక ఇది మన మెదడుకి అలాగే హార్ట్కి ఏదైతే ఉందో సరిగ్గా రక్త ప్రసరణ జరగకుండా బ్లడ్ని చిక్కబడి చేసేసి దాన్ని గట్టి రూపంలో ఫామ్ అవడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి దాని మూలన మనకి బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం వీటిని బ్యాడ్ కొలెస్ట్రాల్ అని చెప్పి పిలుస్తూ ఉంటాం. దీంతోపాటు బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగ్గా జరగకపోవటం వల్ల మన బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ కూడా తగ్గుతూ ఉంటుంది. కాబట్టి మీరు చాలాసార్లు గమనించి ఉంటారు, ఎవరికైతే హార్ట్ స్ట్రోక్ వస్తుందో లేదంటే పెయిన్ అనేది ఫామ్ అవుతూ ఉంటుందో ఆ సమయంలో వాళ్ళకి శ్వాస అనేది కూడా అందకుండా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది కొలెస్ట్రాల్. దీని గురించి కూడా మనం పూర్తి అవగాహన ఉంటేనే అసలు మనం వాటిని మన శరీరంలోకి ఎంటర్ అవ్వకుండా ఉండేలాగా చేయాలి. సో కాబట్టి మనం ఫస్ట్ దాని గురించి తెలుసుకోవాలి. సో ఇప్పుడు మనం ఏ విధంగా ఇంట్లోనే కొలెస్ట్రాల్ని తగ్గించుకునే ఏదైతే ఉందో అది మనం ఇప్పుడు ఫామ్ చేసుకుందాం. దానికోసం మీకు కావాల్సింది కేవలం 2 నిమ్మకాయలు. చిన్న సైజులో అయితే మీకు 2 నిమ్మకాయలు కావాలి. అదే కానీ పెద్ద సైజు నిమ్మకాయ ఉంటే ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగేసుకొని, అవునండి నిమ్మకాయని కడిగేసుకొని, ఎందుకంటే ఇక్కడ మనం నిమ్మకాయని తోలుతూ సహానే ఉపయోగించుకుంటాం కాబట్టి ఒక పెద్ద నిమ్మకాయ తీసుకొని దాన్ని కొన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక దీంట్లో మీకు కావాల్సింది ఒక చిన్నులపాయ. చిన్నులపాయ మొత్తం గడ్డ ఒకటి తీసుకోండి. దాన్ని చక్కగా తోలు తీసేసి వాటిని పాయలను కూడా మీరు సపరేట్ చేసి పెట్టేసుకోండి. ఇక మూడో ఇంగ్రీడియంట్ దీంట్లో మనకు కావాల్సింది ఒక 3 ఇంచెస్ ఏదైతే అల్లం ముక్క ఉంటుందో అది, దాన్ని కూడా నీట్గా తోలు అనేది తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు మీరు కావాల్సింది ఒక జగ్ తీసుకొని దాంట్లో ఒక 4 కప్స్ కొలతల పరంగా 4 కప్పులు వాటర్ అనేది ఏదైతే ఉందో పోసి ఈ ముక్కలన్నీ తీసి దాంట్లో పెట్టేయండి. ఇక దాని తర్వాత ఒక 10 నిమిషాలు అలా ఉండిన తర్వాత వీటిని తీసేసి ఒక ప్యాన్లో పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకోండి. ఇక వీటిని బాగా తెరలనివ్వండి. ఎప్పుడు దాకైతే ఒక 5 నుంచి 10 నిమిషాల దాకా ఇది బాగా తెరులుతుందో ఆ సమయంలో ఒక పెద్ద 2 దాల్చిన చెక్కల ముక్కలు ఏవైతే ఉంటాయో వాటిని తీసేసుకొని దాంట్లో వేసేయండి. ఇంక ఇవి మంచిగా మరిగిన తర్వాత అప్పుడు మీరు వీటిని తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఎప్పుడైతే ఇవి కాస్త గోరువెచ్చగా అయిపోతే ఆరిపోతుందో ఆ సమయంలో వీటిని తీసుకొని చక్కగా మీరు మిక్సీ అనేది పట్టేసుకోండి. అవును ఫ్రెండ్స్, మిక్సీ పట్టేసుకొని మంచిగా మెత్తగా గ్రైండ్ అయ్యేలాగా చేసేసుకోండి. ఇక దాని తర్వాత మీరు ఒకసారి చూసుకోండి, అది కానీ ఎక్కడ కూడా ముక్కలు ముక్కలుగా లేకపోతే ఈ విధంగానే ఒక గాజు బాటిల్ తీసుకొని దాంట్లో దీన్ని పోసేయండి. ఒకవేళ చిన్న చిన్న ముక్కలుగా ఉండిపోతే మళ్ళీ ఇంకోసారి పట్టుకోండి. అయినా కూడా ముక్కలు ఉంటే మాత్రం వడకట్టుకోండి. ఇంకా దీన్ని ఒక గాజు బాటిల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. దీన్ని మీరు కానీ రెగ్యులర్గా స్టార్టింగ్ ఫామ్లో మీకు కానీ కొలెస్ట్రాల్ ఉంటే ఒక 3 డేస్ కంటిన్యూగా, లేదు అని అంటే 2 వారాలు కానీ మీరు ఎవ్రీడే మార్నింగ్ ఎంటీ స్టమక్తో మీరు దీన్ని ఒక అరకప్పు ఈ వాటర్ని తీసుకొని మనం ఫామ్ చేసి పెట్టుకునే వాటర్ని తీసుకొని దాన్ని అప్పుడు కాస్త గోరువెచ్చగా చేసుకొని దాంట్లో మీరు స్వీట్ కోసం కాస్త అర స్పూన్ తేనె ఏదైతే ఉంటుందో దాన్ని దాంట్లో వేసి కలిపేసుకోండి. ఇక మీరు బ్రేక్ఫాస్ట్ చేయబోయే ఒక అరగంట ముందు దీన్ని కానీ తీసుకుంటే అబ్బా మీరే చూస్తారు కదా, విపరీతమైన కొలెస్ట్రాల్ లెస్ అవటం అనేది జరుగుతుంది. మీరు కావాలంటే కొలెస్ట్రాల్ ఫస్ట్ టెస్ట్ చేసుకొని దాని తర్వాత ఈ రెమెడీని ట్రై చేసి అద్భుతమైన రిజల్ట్స్ని మీరే చూస్తారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, కొలెస్ట్రాల్ రాకుండా జాగ్రత్త పడండి. అలాగే వచ్చిన వాళ్ళు ఈ రెమెడీని ట్రై చేసి కొలెస్ట్రాల్ని తగ్గించుకోండి. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much friends.